ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మరి వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, కలసకం పెట్టుకుంటారు కదా, కలసకం మీద పెట్టే జాకెట్ బట్ట ఇలా వేస్తారండి మడత. చూసారా? ఇలా వేసి మనం కలసకం మీద పెడతాం కదా. ఇలా మడత అందరికీ రాదు, కొందరికి మాత్రమే వచ్చు. వచ్చిన వాళ్ళే వేయమని పట్టుకెళ్తారు. ఇక్కడ నా దగ్గరికి వస్తారులేండి ఇలా మడత పెట్టేమని. అయితే ఇది మడత పెట్టేసాను కదా, ఇది మడత వేసి మీకు నేను చూపిస్తాను. చాలా ఈజీయే ఇలాగా కలసక మీద పెట్టుకోవటానికి. అలాంటి మడత నేను వేసి చూపిస్తాను. ఇప్పుడు చక్కగా ఇది ఇలా ఉంది కదా, అంటే ఇది ఇలాగా రెండు మడతలుగా ఉన్నది. ఇదిగో ఇలా ఉంది కదండి, ఇది రెండు మడతలు ఉంది కదా, మూడు మడతలుగా వేస్తున్నాను. ఇదిగో ఇప్పుడు ఇలా వేస్తున్నాను. ఇలా వేస్తే మనకి కలసకి సరిపడగా అందంగా వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు మనం కలసకి మీద పెట్టుకున్న జాకెట్ ఉంటుంది కదా, అది ఎవరికి ఇవ్వకూడదండి, మన కోడలకు తప్ప మనం ఇంకెవ్వరికి ఇవ్వకూడదు. చక్కగా ఇప్పుడు ఇదిగో ఇలా ఉంది కదండి, లోపలికి అలా వచ్చిన ఇలాగ అప్పుడు కోణం అనేది ఇలా వస్తుంది అన్నమాట. ఇదిగో ఇంతేనండి, ఏమీ పెద్ద పని కాదు, ఇంతే. ఇప్పుడు ఇది ఇలాగా చక్కగా మనం ఇంతేనండి. చక్కగా చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదిగో ఇప్పుడు మనం ఎవరికన్నా మనం కలసకి మీదకి ఇలా రెడీ చేసుకున్నాం కదా, అప్పుడు ఇలానా పెట్టొచ్చు. చూసారు కదా, ఇలా అన్నా పెట్టొచ్చు. ఇప్పుడు కలసకి మీద పెట్టినప్పుడు ఇలాగా పెట్టి గంధం ఇలా పెట్టి ఇలా పెట్టేవారు పూర్వీకులు. మధ్యలో కుంకుమ పెడతారు, కుంకుమ. ఇప్పుడు ఎవరన్నా వచ్చారనుకోండి, జాకెట్ బట్ట పెట్టాలనుకోండి, ఈ మడత వేసి కూడా మనం పెట్టొచ్చు. ఇది లక్ష్మీప్రదం. మనం లక్ష్మీ పూజలు కూడా పెడుతున్నాం కదా, ఆహ్వానిస్తున్నాం కదా లక్ష్మీదేవిని. మరి అలాంటప్పుడు లక్ష్మీప్రదమే కదా. అప్పుడు ఈ నాలుగు మూడు మూలలా కూడా పెట్టాలి బొట్టు, ఎవరికన్నా అలా పెట్టాలనుకున్నట్టు. ఆ మడత సూదులు వాళ్ళు కూడా ఆనందం పడతారు కదండి. మనం ఇచ్చిన ఆనందం ఒకటి, మడత చూసి ఇంకొక ఆనందం రెట్టింపు అయింది కదా. చక్కగా ఇంతేనండి, చాలా సులువు ఈ మడతలు వేసుకోవటం అనేది. చూసారు కదా, ఈజీగా వేసేసాను కదా, ఇంతేనండి. లేదు అంటే ఒక్కొక్కసారి మళ్ళీ మీకు నేను చూపిస్తాను, ఎందుకంటే ఒక్కసారితో ఎవరికి అర్థం అవ్వదనుకోండి. చూసారా, వెనక్కి వెళ్ళిపోతున్నాను. చూసారు కదా, ఇంతేనండి. ఇంతే మనం ఇలాగా అంటే జరిగిపోతుంది. ఇక్కడ కోణం అనేది జాగ్రత్తగా ఇలాగా చేతితోటి ఇలా మొక్కుకుంటూ ఇలా తిప్పుకుంటే మనకి ఫోల్డింగ్ అనేది వచ్చేస్తుందండి. ఇంతే.
ఇదిగోనండి, చూసారా? ఇంతే, ఇంతేనండి. చూసారు కదా, నచ్చింది కదా? ఇలా వేసేసుకుంటారు కదా ఈజీగా. ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే ఎవరు వేస్తారా అని చూడక్కర్లేదండి. మరి కొంతమంది ఇదివరకు అయితే మా చిన్నతనంలో గుళ్ళోకి పట్టుకెళ్ళమనేవారు. ఆ గుళ్ళో మరి ఉంటారు కదండి పూజలు చేసేవారు, గురువర్యులు, వాళ్ళు వేసి ఇచ్చేవారండి పూర్వం. ఇప్పుడు అలా కాదులేండి, మనం చక్కగా అన్నీ తెలుసుకుని చేసేసుకుంటున్నాం. చూసారు కదా, నచ్చింది కదా? ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను తెలిసినవి అన్నీ చెబుతున్నాను, పెడుతున్నాను. ఈ సెల్లతో చాలా ఇబ్బందేనండి. మరి ఎక్కడ పెట్టుకోవాలో, ఎలా పెట్టుకోవాలో, ఎలా సూట్ అవుతుందో తెలియదు నాకు. ఈ ఒకదాన్నే తెలుసుకుని తెలుసుకుని చేస్తూ ఉన్నాను. మీకు ఏదో నాకు తెలిసింది చెప్పాలన్న తపనతో. ఏమనుకోవద్దు, చూసిన వారందరూ లైక్ చేయరు ప్లీజ్ అండి.